ఎడిటర్ కింద వెళ్తే అక్కడికి అందరూ డైరెక్టర్స్ వస్తారు, ప్రొడ్యూసర్స్ వస్తారు కాబట్టి వాళ్ళతో పరిచయాలు ఉంటాయి. మరి మీ ప్లాన్ అదేం వర్కౌట్ కాలేదా? ఎవరు అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇంతకుముందు, ఇప్పుడు కృష్ణవంశీ గారు వీళ్ళందరితోనే కలిసి కూర్చొని మాట్లాడడం కానీ, ఆ ఎక్స్పీరియన్సెస్ కానీ అవేమన్నా అక్కడ ఏమన్నా ఉపయోగపడినాయా తర్వాత మీ ఆ కెరీర్లో కానీ ఎక్కడన్నది?
లేదంటే వాళ్ళ మాటలు బాగా ఇంపాక్ట్ చూపించినాయి నా మీద.
హ్మ్.
కృష్ణవంశీ గారు నన్ను బాగా చిన్నపిల్లడు వాళ్ళ ఇంట్లో పిల్లడిని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేసేవాళ్ళు స్టార్టింగ్లో.
హ్మ్.
ఫస్ట్ నాకు వంశీ గారే చెప్పారు యాక్చువల్, కృష్ణవంశీ గారే, అరే వద్దురా యాక్టర్గా వెళ్ళాలి అనుకుంటున్నాను సార్ అని చెప్పి ఆయన అడిగాను డైరెక్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
అరే బాగానే ఉంది అవ్వాలనుకుంటున్నావు, వెల్ అండ్ గుడ్, కానీ ఇది ఫేట్ రా, లక్ ఫ్యాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు యాక్టర్గా ఎప్పుడు అవుతావో తెలియదు నీకు, ఆడియన్స్ నిన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, అయినా నువ్వు ఎంతకాలం ఉంటావో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఆల్రెడీ టెక్నీషియన్వి, నీకు మంచి సినిమాలు జరుగుతున్నాయి, మంచి సినిమాలు చేస్తున్నావు, ఇలాగే నువ్వు కంటిన్యూ చేయి, నేను సపోర్ట్ చేస్తాను నీకు, నేను కార్డు తీసిస్తానని చెప్పని కృష్ణవంశీ గారు స్టార్టింగ్లో నాకు బాగా పుష్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనకు యాక్టర్గా ఉన్నది లోపల అది పోదు కాబట్టి సార్ ఎలా అయినా అవుతాను సార్ అండి, ఏడ్చేయాలి పోయి ఫస్ట్ వర్క్ చేసుకోపో అన్న.
హ్మ్. హ్మ్. <chuckles> యాహ్!
అలా రకరకాల చోట్ల ట్రై చేశాను, ఎక్కడా వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
చాలా స్టబన్గా పెట్టుకొని కూర్చున్నాను కాబట్టి అట్లీస్ట్ ఈ 20 years తర్వాత అన్నా వర్కౌట్ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు అవకాశం ఉంది.
యా,
సో, మరి 'Eagle' సినిమాలో అంటే Anupama Parameswaran, Ravi Teja గారి కాంబినేషన్‌లో కూడా వర్క్ చేశారు కదా! సో, ఏంటి ఫస్ట్ ఇప్పుడు ఒక మీకు చాలా చిన్నప్పటి నుంచి ఒక డ్రీము, ఒక ఎక్సైట్‌మెంటు అది ఫస్ట్ సినిమా ఫస్ట్ టైమ్ ఒక పెద్ద సినిమాలతో ఫుల్‌ఫిల్ అవ్వబోతుంది. మరి what is your exact situation at that time?
నాకు యాక్చువల్ ఫస్ట్ Ravi Teja గారి సినిమాలో చేస్తున్నా అన్నప్పుడు ఆ ఫీలింగ్ నాకు చాలా డిఫరెంట్ ఎగ్జైట్మెంట్ ఉండింది.
హ్మ్.
ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కెరియరు Ravi Teja అన్న అనడం బెటర్, ఎందుకంటే ఫస్ట్ నుంచి అలాగే అలవాటు కాబట్టి.
హ్మ్.
రవణ సినిమాలు చూస్తూ రవణ ఎక్కడి నుంచి ఎలా ఎదిగారు, ఎలా చేశారు, ఏంటి, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అది బాగా పడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నా ఫ్రెండ్సే చాలామంది తిట్టేవాళ్ళు, ఏ టెక్నీషియన్ గుండి ఏంట్రా నువ్వు ఇది అసలుకి మళ్ళీ మారిపోతానంటున్నావు అంటే, ఒక్క ఛాన్స్ వస్తే ప్రూవ్ చేసుకుంటారా ఆ రోజు మీరు అందరూ చెప్తారు కరెక్ట్గా అంటే ఎవరు నమ్మలే ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
సో రవణ నాకు చాలా గట్టి ఇన్స్పిరేషన్.
ఓకే.
ఆయన ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఈ రోజున ఏ పొజిషన్లో ఉన్నారనేది చాలా గట్టి ఫిక్స్ అయిపోయి ఉంది.
హ్మ్.
ఈ సినిమాలో వర్క్ చేస్తున్నా అన్నప్పుడు అసలు వర్డ్స్ లేవు కంప్లీట్గా.
హ్మ్.
కాంబినేషన్ పడలేదు కానీ బట్ వేరే లెవెల్ ఫీలింగ్ అండి సినిమాలో వర్క్ చేయడం అయితే అసలు.
హ్మ్. కాంబినేషన్ అంటే యాక్చువల్‌గా ఉంటది. అంటే సినిమాలో ఉన్న కాంబినేషన్ ఎలా ఉంటదంటే బయట ఈవిడతో మాట్లాడుతుంటే లోపల ఆయన ఉంటారు. అది ఉంటది కదా!
యా, అంటే అదంతా రవి గారిదంతా పాస్ట్ యాక్చువల్గా, అది మేము ఉండింది ప్రెజెంట్ అయితే అది రవి గారిది పాస్ట్లో ఉన్నట్టు.
యాక్చువల్‌గా. హ్మ్. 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 సో, మరి Anupama Parameswaran అంటే ఆమె బేసిక్‌గా ఏంటంటే ఒక చిన్న ఎక్స్‌ప్రెషన్ ఇచ్చినా కూడా మొత్తం టోటల్‌గా అంతా అందరూ ఆమె వైపు తిప్పుకునేలాగా ఒక అటెన్షన్ గ్రాబ్ చేసేలాగా ఉంటాయి కదా!
అవును, ఎస్ ఎస్
సో, మరి అంత సీనియర్ యాక్టర్స్‌తో చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది? ఆవిడ నుంచి ఏమైనా సలహాలు ఉన్నాయా? ఎందుకంటే ప్లస్ వాళ్ళు సీనియర్ యాక్టర్స్‌తో చేసినప్పుడు అంటే మనం 2 టేకులు, 3 టేకులు అంటే వాళ్ళు ఇరిటేట్ అవుతుంటారు కదా!
యా,
సో, మరి ఎలా ఉండేది?
యాక్చువల్గా ఆవిడేం ఇరిటేట్ అవ్వలేదండి అసలుకి.
హ్మ్. అంటే మీరంటే టేకులు తీసుకున్నారా బానే?
ఒక 3 టేకులు మాత్రం అది ఎడిట్లో కట్ అయిపోయింది యాక్చువల్లీ సీన్ అది.
హ్మ్.
బైక్లో వెళ్ళేటప్పుడు కన్వర్జేషన్ ఉంటుంది నాకు అనుపమ గారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ కన్వర్జేషన్ ఎడిట్లో డిలీట్ అయిపోయింది. అక్కడ 3 టేకులు పడ్డాయి.
హ్మ్.
సో 3 టేకులు పడినా కూడా ఆవిడ అసలు పర్లేదు, కూల్గానే చెయ్యి, ఏం కంగారు పడక్కర్లేదు అనుకుని పుష్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ సీన్ ఇంట్రడక్షన్ ఆమెను కలిసినప్పుడు కొంచెం నర్వస్నెస్ అనిపించింది, అంటే behind the camera.
హ్మ్. Yeah!
On కెమెరాకి వెళ్ళేటప్పటికి అదంతా ఏం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండి ఎడిట్లో అన్నీ అలవాటు కాబట్టి.
హ్మ్.
సో ఆ నర్వస్నెస్ యాక్ట్ చేసేటప్పుడు లేదు.
హ్మ్.
వెళ్ళి హాయ్ చెప్పడానికి నేను దగ్గర దగ్గర 3 గంటలు రిహార్సల్ చేశాను అనుపమ గారికి హాయ్ ఇలా చెప్పాలి అని.
హ్మ్. యాక్టింగ్ కాదు. సీన్‌లో యాక్టింగ్ చేయడానికి కాదు. ఆవిడకి హాయ్ చెప్పడానికి.
ఆవిడ హాయ్ చెప్పడానికి 3 గంటలు రిహార్సల్ చేశాను.
హ్మ్.
హాయ్ అంటే ఎలా చెప్పాలి, ఏంటి బాడీ లాంగ్వేజ్ ఎలా వాడాలి, బట్ ఫైనల్గా చెప్పలేదు.
హ్మ్. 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 హాయే చెప్పలేదు. హ్మ్.
సెకండ్ డే వెళ్ళినప్పుడు అప్పుడు హాయ్ మ్యామ్ అంటే హాయ్, నేను ఢిల్లీ లేడీస్ అనేది స్క్రిప్ట్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడని ఇంకెప్పుడు నేను మార్నింగ్ వెళ్ళి కలవగానే గుడ్ మార్నింగ్ ఢిల్లీ లేడీస్ ఇట్లాగే అలవాటు అయిపోయింది ఇంకా.
హ్మ్. ఓకే.